హలో అండి, welcome to our channel Shanti home maker. Morning టిఫిన్లోకి పిండిలు ఏమీ లేనప్పుడు ఇలా గారెలు తినాలి అనిపిస్తే అరగంటలో గారెలు వేసేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉండే ఈ గారెలు ఎలా వేసుకోవాలో చూసేద్దామా? Let's start video. ముందుగా ఒక బౌల్ తీసుకొని మూడు కప్పులు మరమరాలు వేసుకోవాలి. మరమరాలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మూడు కప్పులు మరమరాలని ఒకసారి వాటర్ వేసి బాగా కడిగేసుకొని వాటర్ అంతా తీసి గట్టిగా పిండేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఈ కడిగి పెట్టుకున్న ఈ మరమరాలను వేసుకొని ఒకసారి ఇలా చేత్తో ఇలా మెత్తగా క్రష్ చేసుకొని ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయని ఇందులో వేసుకొని ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం రెండు ఇంచులు అల్లం ముక్కని సన్నగా తరిగి వేసుకోవాలి.
క్రష్ చేసుకోవాలి. కొత్తిమీర.
ఇందులోనే నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒక కప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలి. బైండింగ్ కోసం నాలుగు టేబుల్ స్పూన్లు వరిపిండి వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దీనికి పుల్లటి పెరుగు అయితేనే బాగుంటుంది. ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని ఇలా కలపాలి. కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక ఈ కొంచెం వాటర్ వేసుకుంటే గారెల పిండిలాగా లూజ్గా చేసుకోవాలి. దీనికి రుచికి సరిపడే అంత సాల్ట్ వేసుకొని దీన్ని అంతా కూడా సాఫ్ట్గా గారెలు వేసుకునేందుకు వీలు పడేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతిని నీట్గా కడిగేసుకొని వాటర్లో తడుపుకొని ఇలా ఈ పిండిని నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని ఇలా గారెలా ఒత్తుకొని మధ్యలో చిల్లు పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ గారెలను అందులో వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే వేసుకొని గారెలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా సమంగా ఉడికి గారెలు క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా వస్తాయి. వీటిని వెంటనే టర్న్ చేసుకోకుండా ఒక రెండు నిమిషాలు అలానే వదిలేసి రెండు నిమిషాల తర్వాత టర్న్ చేసుకుంటే బాగా వేగి లోపల కూడా ఉడికి గారెలు రుచిగా ఉంటాయి. ఇవి మార్నింగ్ టిఫిన్గానే కాకుండా ఈవినింగ్ స్నాక్స్గా కూడా వీటిని చేసుకోవచ్చు. ఆయిల్ అయితే అస్సలు పీల్చవు, ఎలా వేసిన ఆయిల్ అలాగే ఉండిపోతుంది.
పెరుగు మాత్రం పుల్లటి పెరుగు వేసుకుంటే రుచిగా అనిపిస్తుంది. ఒకవేళ పుల్లటి పెరుగు మీ దగ్గర లేకపోతే కొద్దిగా నిమ్మ ఉప్పు కూడా వాడుకోవచ్చు. ఇవి చక్కగా మంచి కలర్లో వేగిన తర్వాత వీటిని తీసేసుకొని మళ్ళీ మిగిలిన పిండిని కూడా ఇలానే వేసుకొని తీసేసుకోవాలి. ఇంతేనండి, చాలా తొందరగా గారెలు రెడీ అయిపోయినాయి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా పిండి ఏమీ లేకపోయినా ఇలా అప్పటికప్పుడు చేసి పెట్టారంటే బయటికి వెళ్ళి తెచ్చి పనే లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టేయచ్చు. దీనికి కొబ్బరి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, కొత్తిమీర చట్నీ కానీ ఏదైనా సరే సూపర్గా ఉంటుంది. ఏమీ లేకపోతే టమాటా సాస్తో కూడా సర్వ్ చేయొచ్చు. మీకు నచ్చిందా? చివరిగా చిన్న టిప్, నచ్చితే ఇంకో లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి, కష్టసుఖాల్లో తోడుగా ఉండే ఒక కుటుంబం ఉన్న ప్రతి ఒక్కరూ కుబేరులే. ఇంతే కదండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks.